ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో చూసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట కట్రావులపల్లి అనే గ్రామంలో ఈ దూడలను 14,000 కొనడం జరిగింది. యూట్యూబ్లో చూసినప్పుడు వారు చెప్పిన మాటలు ఏమిటంటే, ఇవి ప్యూర్ ముర్రా జాతి దూడలు, మీరు 2 సంవత్సరాలు పెంచుకుంటే గేదె తయారవుతే 1,00,000 రూపాయలు అమ్ముతుందని చెప్పారు. కానీ ఒకే వ్యాన్లో 14 దూడలను వేసి కుక్కి పంపించారు. ఆ కుక్కి పంపించే సమయంలో అవి ఒకదాని మీద ఒకటి పడి 2 బలహీన పడిపోయాయి. 2 నెలల తర్వాత అన్నీ వాతావరణం సూటు కాక వాటి పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. అప్పుడు నేను సంతకు తీసుకెళ్ళి ఒక్కొక్కటి 7,000 8,000 అమ్మవలసి వచ్చింది. 1,80,000 ఖర్చు పెట్టి తెచ్చుకున్న నాకు 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది. కాబట్టి ఎవరు కూడా రాజమండ్రి వెళ్ళి తెచ్చుకోవడం మంచిది కాదు. మీకు దగ్గరలో దొరికే సంతలో మంచి క్వాలిటీ దూడలను 10,000 12,000కే దొరుకుతాయి. ప్యూర్ ముర్రా అంటే ఎక్కడ దొరకవు. అవి ఎవరు చెప్పినా కూడా నమ్మవద్దు. దయచేసి ఇటువంటి తప్పులు చేసి మీరు నష్టపోతారని, నేను నష్టపోయినా కాబట్టి మీరు నష్టపోకూడదన్న ఉద్దేశంతో మీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. రాజమండ్రి దగ్గర అంతా మోసం, అంతకు మించి ఏం లేదు. Thank you friends.